అందరూ నమస్కారం, నేను రమేష్. IT రంగంలో శాలరీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. భారతదేశంలో కావచ్చు, అమెరికా, లండన్ ఎక్కడైనా శాలరీస్ బాగానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఒక 50 లక్షల నుంచి 1 కోటి రూపాయల వరకు జీతం ఇస్తున్నారు అనుకుందాం. 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు జీతం ఇచ్చేవాళ్ళు సంవత్సరానికి మన నుంచి ఏమి ఆశిస్తాడు అంటే పని ఆశిస్తాడు. పనికి తగ్గట్టు, మనకున్న స్కిల్కి తగ్గట్టుగానే ఆ జీతం ఇస్తారు. అలాగే మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులకు కూడా ప్రజలుగా మనం వాళ్ళ నుండి మంచి ఆశించి వాళ్ళకి ఓట్లేస్తాం. అయితే ప్రజాప్రతినిధులు ఒకసారి ఎన్నికైన తర్వాత ప్రజల అభిప్రాయానికి తగ్గట్టుగా పనిచేస్తారు లేదు అన్నది తర్వాత ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ అసలు బడి దొంగలాగా పనికి, అసలు పని చేయడానికి ఇంట్రెస్ట్ లేక స్కూల్కే వెళ్ళని పరిస్థితుల్లో, ఆఫీస్కే వెళ్ళకుండా, వర్కింగ్ ఫ్రమ్ హోమ్ కూడా చేయకుండా ఉన్న వాళ్ళని మనం ఏం చేయాలి? మన బాధ్యత ఏంటి? మనం ఒకసారి తప్పు చేయొచ్చు, కానీ పదే పదే అదే తప్పు ఎందుకు చేయాలి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడదాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ చెప్పిన విషయం ఏంటంటే, వైఎస్ జగన్ గారి 11 మంది ఎమ్మెల్యేలు ఆయనతో కలిపి వాళ్ళు 3 నెలలు కానీ 6 నెలలు కానీ assembly నియమాల ప్రకారం assembly కి రాకపోతే వాళ్ళని డిస్మిస్ చేసేయచ్చు. ఆ కారణంగా వైఎస్ జగన్ గారు ఒక ప్లాన్ వేసి ఫిబ్రవరి 24న గవర్నర్ ప్రసంగానికి అభినందనలు తెలియజేసే సందర్భంగా assembly కి వచ్చినట్టు వచ్చి వాకౌట్ చేస్తున్నామని చెప్పి వెళ్ళిపోయి ఒక మంచి డ్రామా క్రియేట్ చేసి ఆయన అభిమానుల్ని ఉంటారు కదా హార్డ్ కోర్ పని అందరూ, వాళ్ళని సాటిస్ఫై చేస్తూ వెళ్ళిపోయారు. అయితే ఈ సినిమా అక్కడితో ఎండ్ అయితే బాగానే ఉండేది. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు చెప్పిన విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు దొంగచాటుగా assembly లో సంతకాలు పెడుతున్నారు. అంటే నేను ఇంజనీరింగ్ చదివినప్పుడు కాండోనేషన్ కట్టాల్సి వస్తుందని అటెండర్కి డబ్బులు ఇచ్చి అటెండెన్స్ వేయించుకునే వాళ్ళం. ఆ పనులు assembly లో ఎన్నికైన ప్రజాప్రతినిధులు చేస్తున్నారు. ఆ పేర్లతో సహా ఈరోజు చెప్పడం జరిగింది. బాలనాగిరెడ్డి గారు, ఇంకా మత్స్యరాజు, ఎవరో పేర్లు నాకు సరిగ్గా గుర్తులేవు, చంద్రశేఖర్, ఇలా రకరకాల పేర్లు ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే మొత్తం కలిపి 11 మంది ఉన్నారు పేర్లు.
అంటే అధినాయకుడు తర్వాత ఏటూలు లాంటి వాళ్ళు ఒకరిద్దరు తప్పితే మిగిలిన వాళ్ళందరూ దొంగచాటుగా assembly కి వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు. అయ్యన్న పాత్రుడు గారు ఏమంటారంటే, అయ్యా మీరు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు, ఇలా దొంగచాటుగా ముసుగేసుకుని assembly కి వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోవాల్సిన అవసరం మీకేంటి అంటే, ఇండైరెక్ట్గా ఆయన ఏం చెప్తున్నారంటే, బ్రతికితే కాస్త అలా బ్రతకండి, లేదా మీ బ్రతుకు అని ఇండైరెక్ట్గా ఆయన చెప్తున్న విషయం. ప్రజలుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజాప్రతినిధులు వాళ్ళకి సంబంధించిన బాధ్యతలు. assembly లో రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని ఉదాహరించి ఒక విషయం చెప్పారు. డిసెంబర్ 2023 నుంచి ఫిబ్రవరి వరకు కేసీఆర్ గారు 57 లక్షల జీతం తీసుకున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా సాధారణంగా ఎమ్మెల్యేలు కూడా 3 లక్షలు, 3.5 లక్షల కన్నా ఇంకాస్త ఎక్కువ జీతంతో 14-15 నెలలకి 57 లక్షలు శాలరీ తీసుకున్నారు. దాదాపుగా 4 లక్షలు చొప్పున 2 సార్లు assembly కి వచ్చారు. ఎందుకు వచ్చారో కూడా ఆయనకి తెలియాలి. బహుశా ఇలా డిస్మిస్ చేస్తారనే కారణాల వల్ల ఏమైనా వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు అదే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి వాళ్ళకు కూడా చెల్లుతుంది. ఎందుకంటే మీరు 11 మంది నెలకు కనీసం 3 లక్షలు వేసుకుందాం, పోనీ ఎక్కువ వద్దు, ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి. అంటే నెలకి 33 లక్షలు చొప్పున జూన్ నుండి ఇప్పుడు మార్చి వరకు, అంటే 9 నెలల పాటు మీరు లెక్కిస్తే అది ఎంత అయిందో మీకు అర్థమవుతుంది. ఇది ప్రజా సొమ్ము, ప్రజల సొమ్ము మాత్రం ఇది. దాన్ని పందికొక్కులా మేస్తూ తిరుగుతున్న వీళ్ళని చూసి జాలి పడాలా, చూసి అయ్యో ఏదో తప్పు చేశారులే, రేపు పొద్దున్న మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకుని ప్రజలకు మంచి చేస్తారులే అని మనం జాలి పడాలి వాళ్ళ మీద. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళని మనం సహించకూడదు. సమాజంలో ఉండడానికి వీళ్ళకి ఇసుమంత కూడా అర్హత లేదు. అంటే ఈ తప్పుడు పనులు చేసి తిరిగే తప్పుడు గాళ్ళకి వీళ్ళకి ఎలాంటి డిఫరెన్స్ లేదు. వీళ్ళందరూ ఒకటే, వీళ్ళందరూ సమాజానికి పెట్టిన దరిద్రం. మనం ప్రజలుగా మనం చేయాల్సిన పని ఇలాంటి వాళ్ళని మళ్ళీ assembly దరిదాపులకు కూడా రానివ్వకుండా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.